ఈరోజే కామదాఏకాదశి, ఎంతో పవిత్రమైన విశిష్టమైన రోజు. మనకు ప్రతి నెలలో కూడా రెండు ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అందులోనూ చైత్రమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామదా ఏకాదశి లేదా దమన ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి పాపాలను హరిస్తుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలుగుతుంది అని పురాణాలు తెలియచేస్తున్నాయి. మరి ఎంతో విశిష్టమైన పవిత్రమైన ఈ కామదా ఏకాదశి రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కామదా ఏకాదశి మహత్యాన్ని తెలిపే ఒక కథ వరాహ పురాణంలో ఉంది. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు తొలగిపోతాయి. ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పాండవాగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా పలుకుతాడు. ఓ కృష్ణ, చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి పేరు ఏమిటి? దాని మహత్యం ఏంటో తెలుపుము అంటాడు. దానికి శ్రీకృష్ణుడు, ఓ ధర్మనందన, పూర్వం దిలీప మహారాజు కూడా వశిష్ఠ మహాముని ఇలాగే అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు దిలీపునికి పురాతనమైన కథను ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ దిలీప మహారాజా, చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి పేరు కామదా ఏకాదశి. ఇది పాపాలను పోగొట్టి పుణ్యాన్ని కలిగిస్తుంది. దీని పవిత్రతను తెలిపే ఒక పురాతనమైన కథను నీకు తెలియచేస్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు వశిష్ఠుడు. దిలీప, ప్రాచీన కాలంలో బంగారం రత్నాలతో అలంకరించబడిన మనోహరమైన భోగిపురం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణాన్ని పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను గంధర్వ, కిన్నెర, అప్సరసలచే సేవించబడుతూ ఉండేవాడు. ఆ పట్టణంలో లలిత అనే పేరుగల అప్సరస ఉండేది. అదేవిధంగా లలితుడు అనే పేరుగల గంధర్వుడు కూడా ఉండేవాడు. వారిద్దరి మధ్య పరస్పరం అనురాగం ఏర్పడి వివాహం చేసుకున్నారు. ఆ ఇద్దరూ ఒకటయ్యారు. వారిద్దరూ ఎంతో అనురాగంతో జీవిస్తూ ఉండేవారు. ఒకరిని విడిచి మరొకరు ఉండేవారు కాదు. ఒకరోజు ఆ పట్టణ ప్రభువైన పుండరీకుడు గంధర్వులతోనూ అప్సరసలతోనూ కొలువు తీరబడి ఉన్నాడు. ఆ సమయంలో లలితుడు పాట పాడుతున్నాడు. ఆ సమయంలో అతని భార్య అతని సమీపంలో లేదు.
ఈ విధంగా భార్య గురించి ఆలోచిస్తూ లలితుడు పాటను లయతప్పి పాడుతున్నాడు. ఆ పాట వినడానికి ఎంతో కష్టంగా ఉంది. కర్ణ కఠోరంగా పాడుతున్న ఆ విషయాన్ని కర్కోటకుడు పుండరీకుడికి తెలియచేశాడు. దానికి అతనికి ఆగ్రహం వచ్చి, ఓ బుద్ధిహీనుడా, ప్రభు ఎదుట గానం చేస్తూ భార్యను తలుచుకుని ఏకాగ్రత పోగొట్టుకుని పాడుతున్నావా? నువ్వు మాంసాన్ని మనుషుల్లో తినే రాక్షసుడిగా అవుతావు. ఇదే నీకు నేనిచ్చే శిక్ష అని శపించాడు మహారాజు. నీ అందం, నీకు ఉన్న సృజనాత్మకత, నీకు ఉన్న కళ అంతా నాశనమైపోవాలి అని శపించాడు. అప్పుడు ఆ గంధర్వుడు చూస్తూ ఉండగానే భయపడే ఆకారంలో మారిపోయాడు. అది తెలుసుకున్న గంధర్వుడి భార్య లలిత ఎంతో బాధపడి దుఃఖంతో భర్తను తీసుకుని అడవిలోకి ప్రయాణమైంది. అలా వింధ్యాచల అడవుల్లో ప్రయాణిస్తూ ఉండగా శృంగి ఆశ్రమం ఒకటి కనబడుతుంది. అక్కడికి వెళ్ళిన లలిత శృంగి మహర్షితో తనకు జరిగిన కథంతా చెప్పి తన బాధను పోగొట్టడానికి ఏదైనా ఉపాయముంటే చెప్పమని ప్రాధేయపడింది. అప్పుడు శృంగి మహర్షి కామదా ఏకాదశి మహత్యం గురించి వివరించాడు. ఆ కథ మహత్యం విన్న గంధర్వుడి భార్య సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాస వ్రతం చేసి ద్వాదశి రోజు వాసుదేవ భగవానుణ్ణి మనసులో తలుచుకుంటూ, స్వామి, నేను భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించాను. నా భర్తను మీరే ఏ విధంగా అయినా కాపాడాలి అని మనసులో తలుచుకుని నమస్కరించి తన పక్కనే ఉన్న భర్త వైపు చూడగా వింత ఆకారంలో ఉండే, చూస్తేనే భయపడే ఆకారంలో ఉన్న ఆ గంధర్వుడు తిరిగి తన పూర్వ ఆకారాన్ని పొందాడు. అలా ఇద్దరూ చివరకు మోక్షాన్ని పొందారు. మనం తెలియక చేసే పాపాలన్నీ ఈ ఒక్క ఏకాదశి రోజు మనం ఆచరించే వ్రతం, ఉపవాసం వల్ల పోతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని వశిష్ఠుడు దిలీప మహారాజుకు తెలియజేయగా శ్రీకృష్ణుడు పాండవాగ్రజుడైన ధర్మరాజుకు తెలియచేశాడు. మరి ఎంతో విశిష్టమైన ఈ రోజు ఈ కథను విని స్నానం చేసే నీటిలో ఉసిరి ఆకులు వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల పాపాలు దరిద్రం తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ప్రపంచంలోని గొప్ప ఋషీశ్వరుల్లో ఒకరన్న అహంకారానికి లోనైన నారద మునీంద్రులు తన గర్వంతో చివరికి ఎటువంటి గుణపాఠాలను ఎదుర్కొన్నాడో ఇప్పుడు చూద్దాం. నారద మునీంద్రులు నిరంతరం విష్ణుమూర్తిని తాను రచించి గానం చేసిన పాటలతో స్తుతిస్తూ నారాయణ మంత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా విస్తరించేందుకు ఉపయోగించేవాడు.
ఒకనాడు చింతిస్తూ ఉన్న ఒక వ్యక్తిని గమనించాడు నారదుడు. క్రమంగా అతని వద్దకు చేరుకుని అతని చింతకు ఆందోళనకు గల కారణాల గురించి వాకబు చేయడం ప్రారంభించాడు. అప్పుడు ఆ ధనవంతుడు ఇలా చెప్పాడు. తాను ఎంత గొప్ప ధనవంతుడినైనా ఆ ధనాన్ని ఉపయోగించుకోవడానికి తనకంటూ వారసుడు లేడని అతని చింతనగా తెలియజేశాడు. అదేవిధంగా తనకు పుత్రుణ్ణి ప్రసాదించమని కంటినిండా ఆశను కలిగి నారద మునీంద్రుల వారిని ప్రార్థించాడు. అప్పుడు నారదుల వారు ఇలా పలికారు. ఓ వర్తకుడా, నాకు వరాలను నేరుగా ఇచ్చే శక్తి లేదు. నేను ఎటువంటి వరాలను ఇవ్వాలి అనుకున్నా అది విష్ణుమూర్తి ద్వారానే ఇవ్వగలను. నేను ఈ విషయాన్ని స్వామివారితో సంప్రదించి నీకు మంచి జరిగేలా చూస్తాను అని తెలియజేశాడు నారదుడు. కాని ఒక రకంగా ఇది సాధ్యమయ్యే పనేనా అనే సంశయం నారదుడిలో ఉంది. ఇక నారద మునీంద్రులు తన మనసులో ఉన్న ఆ వర్తకుని సందేశంతో విష్ణు భగవానుణ్ణి చేరుకున్నాడు. ఆ సమయంలో విష్ణు భగవానుడు తన నివాస స్థానమైన వైకుంఠంలో ధ్యానంలో కూర్చుని ఉన్నాడు. నారాయణ నారాయణ అని విన్న వెంటనే వచ్చింది నారద మునీంద్రుల వారిని వెంటనే అర్థం చేసుకున్నాడు మహావిష్ణువు. వెంటనే నారద మునీంద్రులు ఒక భక్తుడికి తమరి ఆశీర్వాదం కావాలని విష్ణువుని కోరుకున్నాడు. ఆ మాటలు విన్న విష్ణు భగవానుడు కళ్ళు తెరిచి ఎవరికి ఆశీర్వాదం కావాలి, ఎందుకని ఇవ్వాలి అని అడిగాడు. దానికి నారదుడు ఇలా సమాధానం చెప్పాడు. ధనవంతుడైన ఒక వర్తకుడి సమస్యను మొత్తం తెలియజేశాడు. క్రమంగా అతనికి పుత్ర సంతాన యోగ్యం కలిగించమని వేడుకున్నాడు. కాని అందుకు విష్ణు భగవానుడు ఇలా పలికాడు. నారదా, ఆ వర్తకుడికి తండ్రయ్యే యోగ్యత లేదు. విధివ్రాతను అనుసరించి విధానాలు ఉండాలి, కానీ వాటిని మార్చే ప్రయత్నం అస్సలు చేయకూడదని తెలియచేశాడు. అలాగే నారదా, ఇలాంటి మార్పులు చేయడం ప్రకృతి విరుద్ధమని తేల్చి చెప్పాడు విష్ణువు. క్రమంగా విష్ణుమూర్తి నిర్ణయాన్ని గౌరవించి వర్తకుని పట్ల జాలితో అక్కడి నుండి వెళ్ళిపోయాడు నారదుడు. కొన్నేళ్లు గడిచిన తర్వాత నారద మునీంద్రుల వారికి ఒకసారి ఆ ధనిక వర్తకుణ్ణి సందర్శించాలి అనిపించింది. క్రమంగా అనుకున్నదే తడవుగా వర్తకుని ఇంటికి వెళ్ళాడు. అయితే ఆ వర్తకుడు నలుగురు కుమారులతో ఆడుకుంటూ ఉండడం చూసి నారదుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే వర్తకుణ్ణి ఆ నలుగురు బాలురు ఎవరు అని అడిగాడు. దానికి వర్తకుడు సంతోషంగా ఇలా సమాధానం చెప్పాడు. ప్రభూ, నాకు మీ కారణంగా పుణ్యం వరించింది. ఈ రోజున మీ ఆశీర్వాదం కారణంగా నలుగురు కొడుకులు కలిగారు అని బదులు చెప్పాడు. అయోమయానికి గురైన నారదముని తక్షణమే ఆ ప్రదేశాన్ని వదిలి విష్ణుమూర్తి యొక్క నివాస స్థలమైన వైకుంఠాన్ని చేరుకున్నాడు.
నారాయణ నారాయణ, ఓ వైకుంఠనాథ, అతని విధిరాతను మరలా రాయడం జరగని పని అని చెప్పిన మీరు ఇదంతా ఎలా చేయగలిగారు అని అడిగాడు. దానికి విష్ణుమూర్తి నవ్వి ఇలా పలికాడు. అప్పుడప్పుడు నా భక్తుల భక్తిని పరీక్షించే సమయం వస్తుంది. ఆయా సందర్భాలలో వారి భక్తిలోని నిబద్ధత కూడా వారికి సహకారం అందించగలదు. ఒకసారి ఒక దివ్య ఋషి నన్ను చూడ్డానికి వైకుంఠానికి వచ్చారు. అప్పుడు నేను నా కడుపులో నొప్పితో బాధపడుతున్నాను. నన్ను అలా చూసిన ఆ ఋషి, మీ నొప్పి తీర్చేందుకు నేను మీకు ఎలా సహాయం చేయగలను అని అడిగాడు. అప్పుడు నేను ఇలా చెప్పాను. భూమి మీద ఒక మానవుడి గుండె రక్తాన్ని పొందగలిగితే ఈ నొప్పి తగ్గుతుంది అని. అంతేకాదు, ఇలా కూడా చెప్పాను. ఋషీశ్వరులు మానవుల కిందకు రారు, వారు దైవంతో సమానం. అతని రక్తం ఏమాత్రం ఉపయోగపడదు. కావున కేవలం భూమి మీద ఉన్న మానవుడి రక్తమే నా సమస్యకు పరిష్కారమని తేల్చి చెప్పాను. క్రమంగా మానవ రక్తాన్ని సాధించడంలో ఆ ఋషీశ్వరుడు ప్రపంచవ్యాప్తంగా తిరగడం ప్రారంభించాడు. దేవుడికి మీ రక్తం అవసరమని, అతని కడుపులోని బాధను తీర్చేందుకు మీ సహకారం అవసరమని ప్రతి ఒక్కరికి చెప్పాడు. కానీ దీని పట్ల ప్రజలు విశ్వాసాన్ని చూపలేదు. క్రమంగా ఆ ఋషి మీరు నాకు చెప్పిన అదే వర్తకుడి దగ్గరకు చేరుకున్నారు. వర్తకుడు కేవలం తనను దైవఋషి అని మాత్రమే గుర్తించకుండా అతన్ని నమ్మాడు కూడా. కత్తితో తన ఛాతిని పొడుచుకుని అతను కోరుకున్న విధంగా నాలుగు చుక్కల రక్తాన్ని అందించాడు. అతని ధైర్య సాహసాలకు, నాపై ఉన్న ప్రేమ, భక్తి మరియు విజ్ఞానానికి మెచ్చిన నేను ఆ వర్తకుణ్ణి ఆశీర్వదించాను. క్రమంగా ఇప్పుడు అతనికి సంతాన యోగ్యం కలిగిందని తెలియజేశాడు మహావిష్ణువు. క్రమంగా నారదముని విష్ణుమూర్తి అందరినీ ఒక కంట గమనిస్తూనే ఉంటాడని మరియు ఆయా వ్యక్తుల పాపపుణ్య ఫలాలను, భక్తి ప్రపత్తులను, నిబద్ధతను ఉద్దేశించి వారి కోరికల సాధ్య అసాధ్యాలు ఉంటాయని గ్రహించాడు. మనిషి తన కష్టం తాను చేసినప్పుడే దేవుడి ఆశీర్వాదాలను కోరుకునేందుకు కూడా అర్హత సాధించగలడు. ప్రయత్నశూన్యంగా దేవుణ్ణి ప్రార్థించి వరాలను ఆశించడం మూర్ఖత్వమే అవుతుంది. నలుగురితో మంచిగా ఉంటూ సద్గుణ సంపన్నుడై నలుగురికి ఆదర్శప్రాయంగా మెలిగే ఎటువంటి వ్యక్తైనా దేవుని కనుసన్నల్లోనే ఉంటారని ఈ కథ ద్వారా అర్థమవుతుంది. బ్రహ్మ మానస పుత్రుడైన నారద మహర్షి నిరంతరం హరినామ సంకీర్తన చేస్తూ త్రిలోక సంచారం చేసేవాడు. విష్ణు భక్తుల్లో అగ్రగణ్యుడిగా ముల్లోకాల్లో అందరూ ఆయన్ని గౌరవించేవారు. దాంతో లోకంలో తనను మించిన విష్ణు భక్తుడు ఎవరూ లేరనే గర్వం మొదలైంది నారదుడిలో. అయితే ఆ మాటను సాక్షాత్తు విష్ణువు నోటనే చెప్పించాలి అనుకున్నాడు నారదుడు.
అనుకున్నదే తడవుగా వైకుంఠానికి చేరుకున్నాడు. శేషతల్పంపై విశ్రాంతి తీసుకుంటున్న విష్ణువును దర్శించుకుని యథాప్రకారం హరినామ సంకీర్తనం ప్రారంభించాడు నారదుడు. మహావిష్ణువు మహదానందంగా నారదుడి సంకీర్తనను అరమోడ్పు కన్నులతో పరవశుడై ఆస్వాదించాడు. సంకీర్తన తర్వాత నారదుణ్ణి కుశల ప్రశ్నలు వేశాడు. కుశల ప్రశ్నలు పూర్తయ్యాక నారదుడు తన మనసులోని మాటను బయటపెట్టాడు. దేవా, నాదో చిన్న సందేహం, మీరే దాన్ని తీర్చాలి అంటూ వినయంగా అర్థించాడు. ఏమా సందేహం, సంకోచించకుండా అడుగు అన్నాడు విష్ణువు చిరునవ్వులు చిందిస్తూ. ముల్లోకాల్లో మిమ్మల్ని కొలిచే భక్తులలో ఎవరు అగ్రగణ్యుల్లో మీ నోటనే తెలుసుకోవాలి అనుకుంటున్నాను దేవా అన్నాడు నారదుడు. దానికి మహావిష్ణువు, ఇదేమంత పెద్ద సందేహం, అదిగో భూలోకంలో అటుచూడు, అక్కడ కనిపిస్తున్న పొలంలో పనిచేసుకుంటున్నాడో రైతు అన్నాడు విష్ణువు. చూశాను ప్రభు అన్నాడు నారదుడు. అందరికంటే అతడే నా భక్తుల్లో అగ్రగణ్యుడు అన్నాడు విష్ణువు. హతాశుడయ్యాడు నారదుడు. తన పేరే చెబుతాడు అనుకుంటే ఎక్కడో మారుమూల గ్రామంలో పొలాన్ని సాగు చేసుకునే రైతు, రోజుకి నాలుగైదు సార్లు కంటే నారాయణ్ణి తలుచుకోని సామాన్యుడు తన భక్తుల్లో అగ్రగణ్యుడని చెప్పడానికి మహావిష్ణువుకి మనసులా వచ్చింది అని మదనపడసాగాడు నారదుడు. నారదుడి అంతర్మదనాన్ని గ్రహించిన విష్ణువు, నారదా, నువ్వే అతడి వద్దకు వెళ్ళు, అతడి భక్తి ఏపాటిదో నీకే తెలుస్తుంది అన్నాడు. ఇదేదో తేల్చుకోవాలి అనుకున్నాడు నారదుడు. సరే అంటూ భూలోకానికి చేరుకున్నాడు. నేరుగా ఆ రైతు ముందు ప్రత్యక్షమయ్యాడు. తన ఎదుట సాక్షాత్తు నారద మహర్షి ప్రత్యక్షం కావడంతో ఆ రైతు పరమానంద భరితుడయ్యాడు. అయ్యా, మహావిష్ణువు ఎలా ఉన్నారు? వైకుంఠంలో ఆయన క్షేమమేనా? అభాగ్యుణ్ణి ఎప్పుడో తప్ప ఆయన్ని తలుచుకునే తీరికే ఉండదు నాకు. మీ దర్శనంతో సాక్షాత్తు విష్ణువుని చూసినంత ఆనందం కలుగుతుంది అంటూ నారదుడికి అతిథి మర్యాదలు చేశాడు. నారదుడు తిరిగి బయలుదేరే ముందు, అయ్యా, చిన్న కోరిక అన్నాడు ఆ రైతు. ఏంటో చెప్పమన్నట్లుగా చూశాడు నారదుడు. ఒక కుండలో పాలు తెచ్చి ఇచ్చాడు రైతు. అయ్యా, నా కానుకగా ఈ పాలకుండను వైకుంఠానికి తీసుకువెళ్లి విష్ణుదేవులకి నివేదించండి అన్నాడు రైతు. అప్పుడు నారదుడు అదెంత పని అంటూ పాలకుండ తీసుకుని వైకుంఠానికి బయలుదేరాడు. అయితే పాలు ఎక్కడ తొనిగిపోతాయో అనే భయంతో జాగ్రత్తగా కుండను పొదివి పట్టుకున్నాడు. మొత్తానికి ఎలాగోలా వైకుంఠానికి చేరుకుని విష్ణువును దర్శించుకున్నాడు. రైతు ఇచ్చిన పాలకుండను అందించాడు. దేవా, ఆ రైతుకు ఎప్పుడో తప్ప మిమ్మల్ని తలుచుకునే తీరిక ఉండదట. రోజుకు ఏ నాలుగైదు సార్లు తలుచుకుంటాడట అన్నాడు ఫిర్యాదు చేసినట్లుగా.
ఈ పాలకుండను తెస్తున్నప్పుడు నువ్వు నన్ను ఎన్నిసార్లు తలుచుకున్నావు అని ప్రశ్నించాడు విష్ణువు. ఒక్కసారి కూడా తలుచుకోలేదు. నా దృష్టి మొత్తం పాలకుండపైనే ఉంది. పాలెక్కడ తొణికిపోతాయో అనే ఆందోళనే నా మనసంతా నిండిపోయింది అని తలదించుకుని బదులిచ్చాడు నారదుడు. రోజంతా శ్రమిస్తూ ఉన్నప్పటికీ నన్ను మర్చిపోకుండా రోజుకు కనీసం నాలుగైదు సార్లు అయినా తలుచుకుంటున్నాడు కదా ఆ రైతు అన్నాడు విష్ణువు. ఆ మాటతో నారదుడి గర్వం నశించింది. ఆ రైతు తనకంటే ఎందుకు గొప్ప భక్తుడో అర్థమైంది. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను మహావిష్ణువు యొక్క భక్తుడు. విష్ణుపై ఉన్న అచంచలమైన భక్తితో తన ఇంటి ఆవరణలోనే ఒక మందిరాన్ని కట్టించాడు. అందులో సుందరమైన విష్ణు విగ్రహాన్ని ప్రతిష్ఠించి విగ్రహానికి షోడశోపచారాలతో పూజలు చేయసాగాడు. చక్కని రుచికరమైన నైవేద్యాలు, నేతి దీపాలు, పరిమళాల ధూపాలతో అత్యంత వైభవంగా విష్ణువును పూజించసాగాడు. అతనికి అనుకోకుండా వ్యాపారంలో నష్టం వచ్చింది. అప్పుడు ఎవరో ఇలా సలహా ఇచ్చారు. విష్ణువు సంపద ప్రదాత కాదు. సంపద రావాలి అంటే, సిరి సంపదలతో తుల తూగాలి అంటే లక్ష్మీదేవి పేరు చెప్పి ఆ దేవతని ఆరాధించమని చెప్పారు. వెంటనే ఆ ధనవంతుడు ఆ దేవతా విగ్రహాన్ని తెచ్చాడు. లక్ష్మీదేవిని పూజించడం ప్రారంభించాడు. వెంటనే అదృష్టం కలిసి వచ్చింది. వ్యాపారంలో అనుకోని లాభాలు వచ్చాయి. వెంటనే అతను ఎంతో ఆనందంతో పూజలు చేయసాగాడు. ఒక పర్వదినాన రకరకాల పిండి వంటలతో, ధూప దీపాలతో పూజ చేయసాగాడు. పూజకు ముందు విష్ణుమూర్తి విగ్రహం ఆ ధనవంతుడికి కనిపించింది. వెంటనే అతనికి ఎంతో కోపం వచ్చింది. ఇంకా నువ్వు ఎందుకిక్కడా అని ఆ విగ్రహాన్ని తీసేసి ఒక మూలగా పడేశాడు. తాను పూజిస్తున్న దేవతకి రోజు అతను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేయసాగాడు. రకరకాల పిండి వంటలు, ధూపదీప నైవేద్యాలు, సుగంధాలు వెదజల్లే సువాసనలు వెదజల్లే పుష్పాలతో ఆ గదంతా చక్కని సుమధుర వాసనలతో నిండిపోయింది. అతనికి దూరంగా ఒక మూలాన పడేసిన విష్ణు విగ్రహం కనిపించింది. వెంటనే అతను కోపంగా లేచి వెళ్లి ఒక వస్త్రంతో ఆ విగ్రహం యొక్క ముక్కు మూసేశాడు. ఈ వాసనంతా హాయిగా ఆస్వాదిస్తున్నావా? ఇవన్నీ నీకోసం చెయ్యలేదులే. ఈ వస్తువుల వాసనలు కూడా నీకు తగలకూడదు అని పలికాడు ధనవంతుడు. ఇక వెంటనే మరుక్షణమే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు.
చిరునవ్వుతో జగన్మోహన కాంతితో ఉన్న ఆ వాసుదేవుణ్ణి చూసి ఆ ధనవంతుడు ఇలా పలికాడు, స్వామి, నిన్ను ఎంతగానో ఆరాధించాను, రకరకాల నైవేద్యాలు కూడా పెట్టాను. అప్పుడు నీవు కనికరించకుండా కష్టాలు అనుభవించేటట్లు చేశావు. మరి ఇప్పుడు నిన్ను ఆరాధించడం మానేశాక లక్ష్మీదేవిని సేవిస్తూ ఆ నైవేద్యాల వాసన కూడా నీకు రానివ్వకుండా చేస్తే ఇప్పుడు ప్రత్యక్షమై కనుకరించావు. ఇదేమి వింత స్వామి అని ప్రశ్నించాడు ధనవంతుడు. అందుకు ఆ మహామాయావి అయిన విష్ణువు నవ్వుతూ ఇలా పలికాడు, నీవు పూజలు చేశావు నిజమే, నైవేద్యాలు నివేదించావు అది నిజమే. కాని నేను అక్కడ ఉన్నాను అన్న భావనతో నీవు చేయలేదు. ఏదో పూజ చేశావు, ఏదో నైవేద్యం సమర్పించావు అన్నట్లు చేశావు. కాని ఇప్పుడు నీవు అలా అనుకోలేదు. నేను ఇక్కడే ఉన్నాను అనుకున్నావు. ఆ వాసనలు కూడా, అంటే నైవేద్యాల గుమగుమలు కూడా నేను అనుభవిస్తున్నాను అనే భావన నీలో కలిగింది. నా ఉనికి, నా సాన్నిధ్యం, నా సాన్నిధ్యం నీ భావనలో పొందావు. నన్ను ద్వేషించినా నేను ఇక్కడ ఉన్నాను అనే భావన్ని చెందావు. ఇక్కడే ఉన్నా నా ముక్కు మోసావు అంటే అంత ప్రత్యక్ష భావన నీలో కలిగింది. ఎప్పుడైతే ఆ భావన నీలో కలిగిందో నా సాక్షాత్కారం లభించింది అన్నాడు మహావిష్ణువు. దానికి ఆ విష్ణు భక్తుడికి ఎంతో ఆనందం కలిగింది. ఆ రోజు నుంచి అతను ఎంతో భక్తి భావంతో లక్ష్మీనారాయణులు తన ఇంట్లోనే ఉన్నారు అనే భావనతో పూజలు చేయసాగాడు. చివరకు మోక్షాన్ని పొందాడు. మోక్షం అనే పదం దాదాపు అందరూ వినే ఉంటారు. ఏదో ఒక సందర్భంలో హమ్మయ్య మోక్షం కలుగుతుంది అనుకుంటారు. ఇంతకీ మోక్షమంటే ఏమిటి, అదెలా లభిస్తుందో తెలియచేసే పురాణ కథ ఇది. త్రిలోక సంచారి అయిన నారదుడు ఒకసారి భూమి మీద ఉన్న విష్ణు భక్తులను పలకరించేందుకు వెళ్ళాడు. ఆయన ముగ్గురు వ్యక్తుల్ని కలిశారు. వారిలో మొదటి వ్యక్తి ఒక ముని. నిత్యం హరినామస్మరణలోనే మునిగితేలే ముని దగ్గరకు వెళ్ళాడు నారదుడు. నారదుణ్ణి చూసిన ముని ఇలా పలికాడు, అయ్యా, వైకుంఠం నుంచి ఎప్పుడు వచ్చారు? విష్ణు భగవానుడు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీరు తరచూ వైకుంఠానికి వెళ్తూ ఉంటారా అని ప్రశ్నలతో ముంచెత్తాడు. దానికి స్పందించిన నారదుడు ఇలా చెప్పాడు, శ్రీ మహావిష్ణువు బాగానే ఉన్నారు. వైకుంఠానికి నేను తరచూ వెళ్తూనే ఉంటాను అని సమాధానం చెప్పాడు. అప్పుడు ముని ఇలా అడిగాడు, అయితే స్వామీ, ఈసారి మీరు వైకుంఠానికి వెళ్ళినప్పుడు నాకు మోక్షం ఎప్పుడు ప్రసాదిస్తారో స్వామివారిని అడగండి అన్నాడు. సరే అని ముందుకు సాగిన నారదుడు ఆ తరువాత చెప్పులు కుట్టే వ్యక్తికి కనిపించాడు.
అప్పుడు చెప్పులు కుట్టే వ్యక్తి ఇలా పలికాడు, స్వామి, మిమ్మల్ని చూస్తే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తినే చూసినట్లుంది. స్వామివారు ఎలా ఉన్నారు? వైకుంఠం నుంచి మీరు ఎప్పుడు వచ్చారు? ఏం చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు నారదుడు ఇలా చెప్పాడు, స్వామి బాగానే ఉన్నారు. నేను మళ్ళీ అక్కడికే వెళ్తున్నాను. నీ గురించి ఏమన్నా అడగమంటావా అన్నారు నారదులవారు. అప్పుడు చెప్పులు కుట్టేవాడు ఇలా అన్నాడు, అడగడానికి ఇంకేముంది తండ్రి, ఆ స్వామివారి కటాక్షం ఎప్పుడు లభిస్తుందో, నాకు మోక్షం ఎప్పుడు సిద్ధిస్తుందో కనుక్కోండి చాలు అన్నాడు. సరే అన్న నారదుడు వైకుంఠానికి తిరుగు పయనమయ్యాడు. వైకుంఠంలో స్వామివారి దగ్గరకు వెళ్ళిన నారదులవారు తాను భూలోకంలో కలిసిన వ్యక్తుల గురించి చెప్పి వారి సందేహాలు అతని ముందుంచారు. అప్పుడు మహావిష్ణువు ఏమన్నారు అంటే, నారదా, నాలో ఐక్యమయ్యేందుకు ఆ ముని మరెన్నో జన్మలు వేచి ఉండాలి. కానీ ఆ చెప్పులు కుట్టుకునే వ్యక్తికి మాత్రం ఇదే చివరి జన్మ అన్నారు మహావిష్ణువు. ఆశ్చర్యపోయిన నారదుల వారు నిత్యం హరినామస్మరణలో మునిగితేలే మునికి మరెన్నో జన్మలు ఉండడమేమిటి? సాధారణ జీవనం గడుపుతున్న చెప్పులు కుట్టే వ్యక్తికి ఇదే ఆఖరు జన్మ కావడం ఏంటి అనే సంశయంలో ఉండిపోయాడు నారదుడు. ఇది గమనించిన శ్రీహరి ఇలా పలికాడు, ఈసారి నువ్వు వారిద్దరినీ కలిసినప్పుడు స్వామివారు ఏం చేస్తున్నారు అని వాళ్ళు అడుగుతారు కదా, అప్పుడు ఆయన సూది బెజ్జంలోంచి ఏనుగును పంపిస్తున్నారని చెప్పు. వారిలో ఎవరు గొప్ప భక్తులో నీకే తెలుస్తుంది అన్నారు. ఇక భూలోకానికి తిరిగి బయలుదేరి వెళ్ళిన నారదుడు మళ్ళీ ఆ ఇద్దర్నీ కలిశాడు. ఎప్పటిలాగే స్వామివారు ఏం చేస్తున్నారని అడిగితే శ్రీహరి చెప్పమన్నా సమాధానమే చెబుతారు నారదులవారు. ఆ విధంగా నారదుడు చెప్పిన వెంటనే ముని ఏమన్నాడంటే, భలేవారే, సూది బెజ్జంలోంచి ఏనుగును పంపించడం ఎలా సాధ్యం? మీరు నాతో పరాచికాలు ఆడుతున్నట్లున్నారు, లేదా ఏదో భ్రాంతికి గురై ఉంటారు అన్నాడు ముని చిరునవ్వుతో. కాని చెప్పులు కుట్టే వ్యక్తి ఇలా అంటాడు, మంచిది మంచిది, స్వామివారు తలుచుకుంటే సాధ్యం కానిది ఏముంటుంది అన్నాడు. స్వామివారు ఎంత గొప్పవారైతే మాత్రం అంత అసాధ్యమైన కార్యాన్ని చేయగలరని నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతాడు నారదుడు. దానికి చెప్పులు కుట్టుకునే వ్యక్తి ఇలా చెప్తాడు, నారదా, భలేవారే, భగవంతుడికి అసాధ్యమంటూ ఏముంటుంది? ఇదిగో ఈ మర్రి పండును చూడండి. ఈ మర్రి పండులో వేల గింజలు ఉన్నాయి కదా. ఆ గింజలన్నీ మళ్లీ మర్రి చెట్లుగా మారతాయి కదా. పోనీ అక్కడితో ఆగుతుందా? ఆ మర్రి చెట్టు ఊడలు కిందకి దిగి విశాలమైన వనంగా మారుతుంది.
ఇంత చిన్న పండులో అన్ని మహావృక్షాలు ఇమిడి ఉన్నప్పుడు స్వామివారు చేసిన దానిలో ఆశ్చర్యం ఏముంది? సృష్టిలో ఇలాంటి అద్భుతాలన్నీ ఆయనకి సాధ్యమే కదా అన్నాడు చెప్పులు కుట్టుకునే వ్యక్తి. పైకి ఎంతో సాధారణంగా కనిపించి ఆ భక్తుడి మనసులో భగవంతుని పట్ల ఉన్న విశ్వాసం ఎంత బలమైనదో నారదుల వారికి అప్పుడు అర్థమైంది. మోక్షం చెప్పులు కుట్టే వ్యక్తికి ఎందుకు ముందుగా వస్తుందో నారదుడికి తెలిసింది. విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.